Siddipet పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను మంత్రి ponnam prabhakar ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముఖ్యమంత్రి సూచన మేరకు జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లను జిల్లా కమిటీలుగా వేస్తున్నట్లు చెప్పారు. ఇందులో నలుగురు S C, S T, B C, minority welfare అధికారులు ఉంటారన్నారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సందర్శించి నివేదికలు రూపొందిస్తారని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. భవిష్యత్తులో గ్రీన్ ఛానల్ ద్వారా మెస్ ఛార్జీలు చెల్లిస్తామన్నారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలలో ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని మంత్రి ponnam prabhakar సూచించారు.
ఉన్నాడా గంగిరెడ్డి గారు? గంగిరెడ్డి చదువుకోవాలి మంచిగా. ఆ? చదువుతారా? మెహర్బానీ అవసరంలే. గవర్నమెంట్లో మేము శ్రద్ధ పెడుతున్నామా, శ్రద్ధ పెడతలేమా? నిజంగా మాట ఊరికే. బీసీ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ మరియు గురుకులాల్లో గతం కంటే మెరుగైన విధంగా ఉండే విధంగా అనేక రకాల చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో. ఏదైనా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఆ నేరుగా ప్రిన్సిపాల్లను కానీ అక్కడ ఉండబడేటువంటి అధికారులను ప్రభుత్వం దృష్టికి తెమ్మని చెప్పి కోరుతాను. జిల్లా కలెక్టర్ల దృష్టికి తెమ్మని విజ్ఞప్తి ఇంతకుముందు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా వెంటనే ముఖ్యమంత్రి గారి సూచన మేరకు జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లను జిల్లా స్థాయిలో కమిటీగా వేస్తూ నలుగురు వెల్ఫేర్ అధికారులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అధికారులు, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి చూడడానికి డిఎంహెచ్ఓను, ఆ ప్రాంతం ఆ స్కూల్ యొక్క ప్రిమిసెస్ బాగుండడానికి డిఆర్డిఓ గారు, దాని తర్వాత విలేజ్ సెక్రటరీ కానీ ఆ ప్రాంతంలో ఉండేటువంటి విధంగా డిపిఓలను సభ్యులుగా చేస్తూ కమిటీ వేస్తూ ఇదే ఫార్మేట్లో మండల స్థాయిలో కూడా వేస్తూ ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి ఆ పాఠశాల సందర్శన లేదా నివేదికలు తీర్చే కార్యక్రమం. ఎక్కడ ఫుడ్ పాయిజన్ అవకాశం లేకుండా కిచెన్ కానీ శానిటేషన్ కానీ అన్ని రకాల చూడమని చెప్తాను. సో వీటన్నిటి ద్వారా కూడా సమస్య లేకుండా చేయడానికి స్టేట్ కాల్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పడం జరిగింది. సో వీటన్నిటి ద్వారా మేము ఎప్పుడు కూడా కన్సర్న్ ఉన్నాం. Don't do politics on childrens. Backward class welfare Telangana మంత్రిగా మిగతా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ.